శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మేలుకోవయ్యా ఓ సాయి రామా, మేలుకోవయ్యా ఓ సాయి కృష్ణ, మేలుకోవయ్యా ఓ సాయి రామా, మేలుకోవయ్యా ఓ సాయి కృష్ణ. మేలుకొని కరుణతో మమ్మేలుకోవయ్యా, మేలుకోవయ్యా. బాధలను బాపేటి పరమాత్ముడవని భక్తులందరూ నిన్ను కొలువయే తెంచినారు. బ్రహ్మ కడిగిన పాదాలు మీ పాద పద్మాలు బంగారు పల్లెరములు కడిగి తరించాలని, బంగారు పల్లెరములు కడిగి తరించాలని కొండంత ఆశతో మీ ముందు నిలిచాము, కొండంత ఆశతో మీ ముందు నిలిచాము. మేలుకోవయ్యా ఓ సాయి రామ, మేలుకోవయ్యా ఓ సాయి కృష్ణ. శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీ పాండురంగా, తులసి మాలలు ధరింప లేవయ్య మా సాయి, మాలలు ధరించి మమ్ముల కరుణించి, మాలలు ధరించి మమ్ముల కరుణించి, అరమోడ్పు కన్నుల మము చూడు మా సాయి, అరమోడ్పు కన్నుల మము చూడు మా సాయి. మేలుకోవయ్యా ఓ సాయి రామ, మేలుకోవయ్యా ఓ సాయి కృష్ణ. ఆదిదేవాది పురుష మహాదేవా, యోగి రాజా పార్వతీపతి పరమేశ్వర పాలలోచన చంద్రశేఖర గంగాజలము తెచ్చినాము, అభిషేకించగా వేచినాము, బిల్వపత్రి తెచ్చినాము, పాదసేవకై వేచినాము, మేలుకోవయ్యా ఓ సాయి రామా, మేలుకోవయ్యా ఓ సాయి కృష్ణ. బ్రహ్మతేజ బ్రహ్మరూప అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక పంచారతులు తెచ్చినాము, పరం జ్యోతికై వేచినాము, హారతి గై కోన వేగమే రావా, పంచారతి గై కోన వేగమే లేవా, సాయి రామ రావా సాయి దేవ రావా, యోగి రాజ రావా సద్గురునాథ రావా, సాయి రామ రావా సాయి దేవ రావా, యోగి రాజ రావా సద్గురునాథ రావా, సద్గురునాథ రావా సద్గురునాథ రావా. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా వారు నేనే ఆ శ్రీమన్నారాయణ్ణి అని స్వయంగా తెలియచేసిన తర్వాత వారిని నారాయణ స్వరూపంగా భావించుకుంటూ ఈ పాట రచించడం జరిగింది. ఈ పాట రచించిన తర్వాత అక్కలకోటకు వెళ్ళినప్పుడు అక్కలకోటలో కూడా అక్కలకోట మహారాజు పాలసముద్రంలో శేషతల్పం శేషతల్పం మీద పవలించి ఉన్న ఒక చిత్రపటాన్ని చూశాను. సద్గురువుని శిష్యుడు నారాయణ స్వరూపంగా పాలసముద్రంలో శేషతల్పం మీద పవలించిన వాడిగా భావించి ధ్యానించటం అనేది ఉత్తమమైన సాధన అని అక్కడ తెలుసుకోవడం జరిగింది. ఓం శ్రీ సాయిరామ్.